మీ ఇంట జరిగే ప్రతి శుభకార్యాలకు ఆఫర్లే ఆఫర్లు. తుమ్మిడి బ్రదర్స్, కోటగుమ్మం, రాజమండ్రి.
పుంగనూరులో ప్రముఖ సినీ నటి తమన్నా, యాంకర్ సుమ, నేపథ్య గాయని సునీత తదితరులు సందడి చేశారు. భారత చైతన్య యువజన బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ ఆధ్వర్యంలో సంక్రాంతి సందర్భంగా పుంగనూరు నియోజకవర్గ వ్యాప్తంగా ముగ్గుల పోటీలు నిర్వహించిన సంగతి తెలిసిందే. ఈ పోటీల విజేతలకు శుక్రవారం బహుమతుల ప్రదానోత్సవం జరిగింది. విజేతలకు ప్రముఖ సినీ నటి తమన్నా, సింగర్ సునీత, యాంకర్ సుమ చేతుల మీదుగా బహుమతులు, కానుకలు అందజేశారు. తెలుగు సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలాగా జరుపుకునే పండుగ సంక్రాంతి. ఈ సందర్భంగా రామచంద్ర యాదవ్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించడం అభినందనీయమని తమన్నా అన్నారు. వచ్చే ఏడాది కూడా ఇక్కడ సంక్రాంతి వేడుకల్లో తాను తప్పక పాల్గొంటానని తెలిపారు. ఈ సందర్భంగా బోడే రామచంద్ర యాదవ్ మాట్లాడుతూ, భగవంతుడు ఆశీర్వదిస్తే వచ్చే ఏడాది సంక్రాంతి సంబరాలను రాష్ట్రంలో ఎక్కడా జరగని విధంగా భారీ ఎత్తున పుంగనూరులో నిర్వహిస్తామని తెలిపారు. తాము ఇచ్చిన చిన్న పిలుపునకు నియోజకవర్గంలోని వందలాది మంది ఆడపడుచులు స్పందించి ముగ్గుల పోటీల్లో పాల్గొన్నారని వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ సంక్రాంతి అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని ఆకాంక్షించారు రామచంద్ర యాదవ్. ముఖ్యంగా సంక్రాంతి అంటే రైతుల పండుగ కావున సకాలంలో వర్షాలు కురిసి రైతులకు మంచి పంట పండాలని, మహిళలందరికీ సౌభాగ్యం అందించాలని ఆకాంక్షించారు. సంక్రాంతి పండుగకు పుంగనూరులో ఒక ప్రత్యేకత ఉందన్నారు. సంక్రాంతి రోజు నుంచి నెల రోజుల పాటు ఇక్కడి గ్రామాల్లో పండుగ వాతావరణం నెలకొని ఉంటుందని అన్నారు. సంక్రాంతి పండుగ సందర్భంగా తాము నిర్వహించిన ముగ్గుల పోటీకి వేలాది మంది ఆడపడుచులు, మహిళలు పాల్గొనడంపై సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఇంకా భారీ ఎత్తున పోటీ నిర్వహించాలని భావించినప్పటికీ పుంగనూరు నియోజకవర్గంలో నెలకొన్న పరిస్థితుల కారణంగా ఈ ఏడాది ముగ్గుల పోటీలు మాత్రమే నిర్వహించడం జరిగిందన్నారు. ఆ కారణాలు ఏంటి అనేది తానిప్పుడు చెప్పదలుచుకోలేదని అందరికీ తెలుసునని అన్నారు. వచ్చే ఏడాది భారీ ఎత్తున సంక్రాంతి సందర్భంగా పోటీలు నిర్వహిస్తామని తెలిపారు. మహిళలకు ముగ్గుల పోటీలు, రైతులకు ఎద్దుల పోటీలు, యువతకు కబడ్డీ పోటీలు నిర్వహిస్తామని రామచంద్ర యాదవ్ చెప్పారు. మొదటి బహుమతిగా ఏడుగురికి ఒక్కొక్కరికి యాభై వేల నూట పదహారులు చొప్పున బహుమతి అందజేశారు. పుంగనూరు మున్సిపాలిటీ పరిధిలో మొదటి బహుమతి వసంతకుమారి, పుంగనూరు రూరల్ మండలం నుంచి జె లోహిత, చౌడేపల్లి మండలం నుంచి ఆర్ కుసుమ, సోమల మండలం నుంచి బి చిన్నరెడ్డమ్మ, సదుము మండలం నుంచి డి అనసూయ, పులిచెర్ల మండలం నుంచి ఎం హేమలత, రొంపిచెర్ల మండలం నుంచి జి రెడ్డి రేణుకలకు మొదటి బహుమతి అందజేశారు. ఆ తర్వాత ద్వితీయ బహుమతి మండలానికి ముగ్గురు చొప్పున మొత్తం ఇరవై ఒక్క మందికి ఇరవై ఐదు వేల నూట పదహారులు చొప్పున, తృతీయ బహుమతి మండలానికి తొమ్మిది చొప్పున మొత్తం అరవై మూడు మందికి ఐదు వేల నూట పదహారులు చొప్పున నగదు బహుమతి అందజేశారు. అలానే పోటీలో పాల్గొన్న ప్రతి ఆడపడుచుకు సంక్రాంతి ప్రత్యేక కానుకలు అందించారు. ఈ పోటీలను రామచంద్ర యాదవ్ వినూత్నంగా నిర్వహించారు. భోగి రోజు ఈ నెల పద్నాలుగున మహిళలు వాళ్ళ ఇంటి ముంగిట ఆకర్షణీయ ముగ్గులు వేసి ముగ్గులతో సెల్ఫీ దిగి ఆ సెల్ఫీ మరియు వారి ఐడెంటిటీ కార్డుని మండలాల వారీగా ఇచ్చిన ఫోన్ నంబర్లకు వాట్సాప్ ద్వారా పంపగా విజేతలను ఎంపిక చేశారు.